20 years of excellence. Sun International Institute of Tourism and Management.
మీరు భౌతికంగా చివరిసారి ఎప్పుడు కలిశారండి? తేదీ గుర్తుందా మీకు? అంటే
తేదీ తను సెప్టెంబర్ 25th చనిపోయారు. 14th ఆ ప్రాంతంలో కలిసాను నేను.
ఆ తర్వాత
ఇంకెవరిని అలో చేయలేదండి.
అప్పటికే మీకు కొంత అవగాహన ఉండి ఉంటుంది. అంటే
అవగాహన ఉండేది కానీ అది ప్రేమ అంటారా మరి అది కప్పేస్తుందేమో అనుకుంటారు. నాకు మా చెల్లికి ఎందుకు ఎలా అయినా తను బయటకు వచ్చేస్తాడు, హీజ్ అ ఫైటర్, వచ్చేస్తాడు వచ్చేస్తాడని అనిపించి అన్నకేం కాదు ఏం కాదు నాన్న చూసుకుంటారు అన్నకి ఏం కాదనే అనుకునేవాళ్ళము. ఫోన్లో మాట్లాడుకో ఏం కాదు వచ్చేస్తాడు తను, ఏం ప్రాబ్లం లేదు
మీరు అన్నట్టు పాట లేకుండా, ఎందుకంటే అప్పుడెప్పుడో నాడ్యూల్ వచ్చి సర్జరీ చేయించాలన్నప్పుడు లతాజీ చేయించొద్దు అని చెప్పడం ఈ విషయాన్ని పంచుకున్నారు మాతో ఒక ఇంటర్వ్యూలో.
చేయొద్దు అని చెప్పారు. అవును అవును
అంటే పాట లేకుండా బాలుగారిని ఊహించుకోలేమండి ఎవరు.
అవును, ఊహించుకోలేమండి.
మాట కూడా, పాట మాట రెండు.
మాట రెండు. ఇంకా ఇప్పుడు కూడా ఫోన్, నేను టెలిఫోను రేరు, తను ఎప్పుడైనా చేసినా కూడా ల్యాండ్ లైన్ చేస్తారు ఫోను మా పై రూమ్లోకి అనమాట. ఫోన్ తీయగానే అది ఆ లైన్కి అన్నయ్య చేస్తారని మాకు తెలుసు, నేనమ్మా అన్నని అంటారనమాట. అది అలా రింగ్ అవుతూనే ఉంటుంది మనసులో. ఫోన్ వస్తుంది అంటే ఇంకా ఆ తర్వాత ఆ ఫోన్కి ఇంకా ఫోన్లు రావడం మానేసాయి అనమాట. ఆ ఫోన్ వస్తుందంటే నేనమ్మా అన్నయ్య చేస్తుంటారు, ఇంకా అన్నయ్య కదా ఫోన్ చేస్తారని చెప్పి తీసుకునేవాళ్ళు అనమాట. So many things, so many things ఒక్క రోజులో మర్చిపోయే విషయాలు కాదు కదా, లైఫ్ లాంగ్
అయ్యో, ఎంత జీవితకాలం మీ వెన్నంటే ఒక తండ్రి, తండ్రి తర్వాత తండ్రి.
జీవితాంతం ఉంటుందండి, జీవితాంతం ఉంటుంది.
అది
ఎన్ని ప్రయాణాలు. తను చనిపోయిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్తే నా వల్ల అవ్వలేదు అసలు. ఎందుకంటే మేము పక్క పక్కనే నెక్స్ట్ స్ట్రీట్లో తను ఉంటారు. తను బయలుదేరేటప్పుడు నాకు ఫోన్ చేసేవాడు, నువ్వు బయలుదేరుతున్నావా ఎయిర్పోర్ట్కి అని. తను ముందు వెళ్ళిపోతే అక్కడి నుంచి నాకు ఫోన్ చేసేవాడు, ఎంతసేపు రా ఓవర్సీస్కి అయితే మరి వీసాలు అవన్నీ చెకింగ్ ఉంటుంది, ఇంకా రాలేదు నువ్వు, వెయిట్ చేస్తున్నావా తొందరగా రా.
అవును.
ఆ ఎయిర్పోర్టు అక్కడ వెళ్ళటం, అందరం కలిసి వెళ్ళటం చాలా రోజుల వరకు నాకు చరణ్కి అది చాలా కష్టం అనిపించింది ట్రావెలింగ్ అనమాట. తర్వాత మాకు మేమే నెమ్మదిగా ఇలా అనుకొని నాన్న కష్టపడి బెడ్లో ఉండి ఇంత చేసే కంటే కూడా వెళ్ళిపోయారు ఆయన ఒక రకంగా. అలా సర్దుకొని వాడికి సర్ది చెప్పి.
ప్రేమ నుంచి మనకి చిన్న కోపం కూడా వస్తుంది. అన్నయ్య కోవిడ్ టైం ట్రావెల్ చేయొద్దంటే వెళ్ళిపోయారు మీరు అలాగా పాట పాడడానికి అని. ఒక్క కించితైనా అలాంటి ఒక ఆలోచన వచ్చిందా, ఎందుకు పాడడానికి వెళ్ళిపోయారు అన్నయ్య, అంత రిస్క్ తీసుకుని ఎందుకు వెళ్ళారు మీరు అని?
అంటే తను వెళ్తున్నారు వెళ్ళారు అని నాకు తెలియదండి యాక్చువల్గా. సుధాకర్ గారి దగ్గరికి ఫోన్ చేశారట ఆయన, ఇట్లా వద్దాం అనుకుంటున్నాను, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని. తను అక్కడే ఉన్నారు అప్పుడు. ఆ లెవెల్లో రామోజీ ఫిలిం సిటీలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారండి, నేను షూట్ చేస్తున్నానని చెప్పారట అనమాట. ఆయన కూడా మనసులో అది ఉండిపోయింది, నేను ఎందుకు చెప్పాను అలా అని. వదిన అందరూ చెప్పారట. ఈ విషయాలన్నీ నాకు తెలియదు, తను అక్కడ ఉన్నారు.
తిను మధ్యలో వెళ్తున్నారని ఒక 1 month ఎక్కడికి వెళ్ళలేదు. 1 డేకి వెళ్తున్నారని కూడా తను వెళ్ళిపోయాక తెలిసింది మాకు. తెలిసిన తర్వాత తను వచ్చాక మామూలుగా ఉన్నారు, 1 వీక్ బాగున్నారు. సరే పర్వాలేదులే వెళ్ళారు, బాగానే ఉన్నారు. ఒక రావటం కొంచెం జలుబుతో అట్లా వచ్చారు, బాగానే ఉన్నారు, మామూలు జలుబే అన్నారు, అయింది. నెక్స్ట్ రాఖీ నేను ఫోన్ చేశాను అనమాట. ఆ రాఖీ రోజు ఫోన్ చేశాను, 5th ఏదో అయిందండి అది.
అవును
ఫోన్ చేసి ఎప్పుడు ఇంటికి వెళ్తాను నేను అంటే, రామా ఇంటికి రా వచ్చి రాఖీ కట్టు అన్నారు. ఇప్పుడు వస్తున్నాను బయలుదేరుతున్నాను. మళ్ళీ ఫోన్ చేశాడు తను, వద్దమ్మా నాకు కొంచెం జలుబుగా ఉంది, ఎందుకైనా మంచిది, నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు రేపు వచ్చి కట్టు, చెక్ ఎందుకు ఇప్పుడు జలుబు ఉంది, నువ్వు వచ్చి మళ్ళీ, అప్పుడు కొంచెం పీక్గా ఉంది కదండి.
అవును, కోవిడ్ చాలా అయ్యో భయానకంగా ఉందండి పరిస్థితి.
సరే అన్నాను.
అందుకే
అదే మాట్లాడింది నేను లాస్ట్. తను హాస్పిటల్కి వెళ్ళారు, ఇంకా అక్కడే ఉండిపోయారు.
అయ్యయ్యో భగవంతుడు.
But we have to celebrate him అండి, అంతే.
అది
ఎందుకంటే తనకి ఎవరన్నా డల్గా ఉన్నా, నా ఎప్పుడు ఒక రకంగా మూడ్ అవుట్లో ఉన్నా తనకి ఎప్పుడు నచ్చదు. అందరూ నవ్వుతూ ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అనేదే తన నవ్వుతూ ఉండేవాళ్ళంటే తనకు చాలా ఇష్టం అసలు ఫస్ట్. సో మమ్మల్ని మేమే మాకు మేమే బూస్టప్ చేసుకొని మేమే అనుకున్నాం అనమాట. ఈ సంవత్సరం నేను పల్లవి అందరం కలిసి every year we'll celebrate SPB అంతే. ఆయనకేమి ఇష్టం అది చేద్దాం, పాటలు పాడుకోవడం, అంత్యాక్షరీలు ఆడుకోవడం, ఇలా చేద్దాం మనం, లాభం ఊరికే బాధపడి లాభం లేదు, will celebrate.
గొప్పగా ఉందండి మీ ఆలోచన, బాలుగారి ఆలోచనలాగే ఉంది. మొత్తం పాట మాట ప్రయాణం అన్నయ్యతో మీరు కలిసి ఈ బ్యూటిఫుల్ లైఫ్ని షేర్ చేసుకున్నారు శైలజ గారు. అన్నయ్య నుంచి మీరు నేర్చుకున్న అంటే చాలా మీకు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిన ఒక 2-3 విషయాలు, గుణాలు, అఫ్కోర్స్ మీ నమ్రతను చూస్తే అర్థమైపోతుంది అందరికీ.
బాధ్యత అండి
అది
చాలా. అంటే తను ఒక వ్యక్తికి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు, తనకు దగ్గరయ్యాడు అంటే మొత్తం బాధ్యత తీసుకుంటాడు, ఆషామాషిగా కాదు. చాలా అలా చెప్పాలంటే ఎన్ని ఫ్యామిలీస్ తన మీద ఆధారపడి ఉన్నాయి. తను ఒక్కసారి తను లేడు అనేటప్పటికీ ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు. ఒక బాధ్యత తీసుకుంటే తను సంపూర్ణంగా దాన్ని నిర్వర్తించేవాడు. లేకపోతే నువ్వు బాధ్యత తీసుకోకు, తీసుకుంటే మటుకు దాన్ని సంపూర్ణంగా చేయాలి. తర్వాత కృతజ్ఞత, తనకి ఎవరన్నా ఇంత చిన్న చేస్తే చాలు, దాన్ని ఇంకా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని వాళ్ళ జీవితం అంతా సహాయం చేస్తారు వాళ్ళకి. ఈ రెండు విషయాలు నేను బాగా గమనించానండి. తన ఫ్రెండ్స్ కానీ, ఆ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ కానీ ఎవరు బాగాలేదన్నా కూడా నా చేతనైన సహాయం ఇది. నాకు తర్వాత తను పోయాక చాలా విషయాలు తెలిసాయి అన్నమాట. డ్రైవర్కి కొంత డబ్బులు ఇచ్చి హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ కొన్ని హాస్పిటల్స్కి పంపించి, ఫలానా వాళ్ళకి ఈ డబ్బులు ఇచ్చిరా, ఫలానా హాస్పిటల్లో వీళ్ళు ఉన్నారు వాళ్ళకి హెల్ప్ చేసిరా, ఇవన్నీ చెప్పు, ఎవరు పంపించారంటే ఏం లేదు ఇచ్చేసా వచ్చేసాయి అని ఇలా పంపిస్తూ రోజు పంపించేవారు.
బా
అలా చాలా రకాల హెల్ప్ చేశారు అన్నట్టు. చాలా. ఇంకా ఫ్యామిలీ అయితే చెప్పక్కల, మా సిస్టర్స్ని కానీ అందరినీ కానీ అసలు ఒక కొండ మా వెనకాల, పెద్ద కొండ అనమాట. తను లేడు అంటే ఫస్ట్ అనిపించింది, ఓకే తను లేడు, ఆ బాధ్యత ఎలా, దాన్ని ఎలా మోయాలి ఇప్పుడు మనం.
అవును.
ఇప్పుడు మనం ఏమి ఏడవటం ఇది కాదు, తనేం చేశాడో దాన్ని మనం తీసుకోవాలి బాధ్యత, అంతే కదండి.
మరి
అలా వదిలేయలేం కదా. తను చేసిన బాధ్యతలు పట్టుకున్న తనకేది మోటివేషనో అదే తీసుకొని ఆ దారిలో మనం నడవాలి. సో ఇదే
కొంతవరకు తీసుకోగలిగారా మీరు? అంటే
ఒక 25% వరకు తీసుకోగలిగానండి, తీసుకోగలిగాను.
చాలా గొప్ప విషయం అండి.
అది కూడా తను హెల్ప్ చేస్తేనే, తన పైనుండి ఆశీర్వదిస్తేనే అండి, అంతే. లేకపోతే మనం అంతకంటే ఏమీ చేయలేం. ఇంకంతకంటే ఆయనకి మనం ఇచ్చేది ఏమీ లేదండి. మనం ఏమిస్తాం ఆయనకి చెప్పండి? ఆయనకి నచ్చినట్టు ఆయన వేసిన దారిలో మనం నడవటం అంతే. ఆయన గుర్తుపెట్టుకోవడం, ఆయన చేసిన మంచి పనులు ఏమన్నా ఉంటే అవి మనం చేయగలగటం అంతే.
ఏ పారిజాతాలు ఇయ్యగలము, అన్నయ్యకి ఇష్టమైన పద్యం కదా చాలా.
ఏదండి?
మీరు పాడేవారు ఒక పద్యం చాలా ఇష్టం అని, ఏ పారిజాతాలు ఇయ్యగలము,
నాకు చాలా ఇష్టం అండి నిజంగానే అది. ఇది తనకు కూడా వర్తిస్తుంది.
అదే అందుకనే మీరు ఆ మాట అన్నారనే.
ఏ పారిజాతములీయగలనో చెలి, గిరిమల్లియలు తప్ప గరిక పువ్వులు తప్ప, ఏ కానుకలను అందించగలనో సఖీ, గుండెలో తులదాచుకున్న వలపులు తప్ప, జగతిపై నడయాడు చంచలావల్లిక, తరుణియాకృతి దాల్చు శరదిందు చంద్రికా, శరదిందు చంద్రికా.
భలే భలే.
కలువ పూల చెంత చేరి కైమోడుపు సేతును, నా కలికి మిన్న కన్నులలో కలకలమని విరియాలని, మబ్బులతో ఒక్కమారు మనవి చేసుకొందును నా అంగన ఫాలాంగణమున ముంగురులై కదలాలని. చుక్కలతో ఒక్కసారి సూచింతును నా ప్రేయసి నల్లని వాల్జడ సందుల మల్లియలై మొలవాలని. పూర్ణ సుధాకర బింబంబునకు వినతి సేతును నా పొలతికి ముఖబింబమై కళలు దిద్దుకోవాలని. ప్రకృతి ముందు చేతులెత్తి ప్రార్థింతును కడసారిగా నా రమణికి బదులుగా ఆకారము ధరించాలని.
అద్భుతంగా ఉందండి, అద్భుతం.
Thank you.
ఆ రవ్వలు కానీ, సిన్సియరిటీ ఇన్కార్నేట్.
అయ్యో.